కాకినాడ జిల్లాకు స్వర్గీయ మల్లాడి సత్యలింగం నాయకర్గా నామకరణం చేయాలని కోరుతూ అగ్నికుల క్షత్రియులు అధిక సంఖ్యలో కాకినాడ జిల్లా కేంద్రంలో ర్యాలీ నిర్వహించారు. కాకినాడ జిల్లాకు స్వర్గీయ మల్లాడి సత్యలింగం నాయకర్గా నామకరణం చేయాలని కోరుతూ అగ్నికుల క్షత్రియులు అధిక సంఖ్యలో కాకినాడ జిల్లా కేంద్రంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాళ్లరేవు మండలంలో ఉన్న అన్ని గ్రామాల అగ్నికుల క్షత్రియులు తరలివెళ్లి పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం జిల్లా కలెక్టరు సన్మోహన్ కు వినతి పత్రం అందజేశారు. ప్రముఖ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొని మాట్లాడారు.
గారు అటువంటి నాయకర్ గారి పేరును కాకినాడ జిల్లాకు శ్రీ మల్లాడి సత్యనాయకర్ కాకినాడ జిల్లాగా నామకరణం చేయమని ఈరోజు నాడు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఇక్కడ విచ్చేసడం జరిగింది. కులమతాలకు అతీతంగా విద్యను అభ్యసించినటువంటి పూర్వ విద్యార్థులు, సమితి సభ్యులు వీరందరూ కూడా వేడుకునేది ఒకటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గతంలో మీరు మాట ఇచ్చి ఉన్నారు, ఒక మహనీయులు ఉన్నటువంటి ఎవరైనా ఉన్నారంటే కాకినాడ విచ్చేసిన వెంటనే సత్యనారాయణ నాయకర్ గారి కోసం గుర్తు వస్తుంది, వారికి నామకరణం పెట్టి చిత్తశుద్ధితో ముందుకు నడిచేటువంటి ఏర్పాటు చేస్తామని మన తాళ్లరేవు సభలో ఒక్కానించి ఉన్నారు. వారికి ఈ సందర్భంగా నొక్కి మరీ ఒక్కానిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు వినతి చేస్తున్నాం, ఇటువంటి మహనీయుని యొక్క పేరును మరి కాకినాడ జిల్లాకు పెట్టినట్లయితే ఈ కీర్తి ఘనకీర్తి నలుదిశలా వ్యాప్తి చెందుతుందని, ఆ యొక్క ఘనకీర్తి మీకే దక్కుతుందని తెలియజేస్తూ, అయ్యా ముందుగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజున ఆయన పుట్టినరోజు, మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయ్యా ఈ పుట్టినరోజు నాడే మరి నాయకర్ గారి కోసం తెలియజేసే మహాభాగ్యం కలిగినందుకు ధన్యులు. మరి పిఠాపురంలో ఆవిర్భావ సభలో మీరు చేసినటువంటి ద్వారానికి నాయకర్ గారి పేరు పెట్టడం నలుదిశలా కూడా ప్రపంచవ్యాప్తంగా నాయకర్ గారు ఎవరు అని చర్చించుకోవడానికి మీరు ఒక పునాది వేశారు. ఆ పునాది నిజం చేస్తూ మరి పవన్ కళ్యాణ్ గారు మీకు అభ్యర్థిస్తూ ఉన్నాం, ఈ యొక్క నాయకర్ గారి పేరు కాకినాడ జిల్లాకి పెట్టి మీరు ముందుకు నడవాలని. అదే పివిఎన్ మాధవ్ గారు Kakinada కి వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు వారు ఇక్కడికి ఇచ్చేసినప్పుడు నాయకర్ గారికి పుష్పాంజలి ఘటిస్తూ సారథ్యం కార్యక్రమాన్ని మనం ప్రారంభించారు. గౌరవనీయులైనటువంటి మరి శాసనసభ్యులు కూడా ఆ కార్యక్రమంలో ఉన్నారు. ఆ రోజు నాడు కూడా వారు స్వయంగా నాయకర్ గారి యొక్క కీర్తి ఘనకీర్తి నలుదిశలు వ్యాప్తి చేయడానికి మేము కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. వీరందరికీ ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, నాయకర్ గారి పేరు కాకినాడ జిల్లాకి పెడితే మీతో పాటు మీరు ఇచ్చినటువంటి సందర్భంలో నలుదిశలా కూడా ఈ కీర్తి చిరస్థాయిగా సువర్ణాక్షరాలతో నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సెలవు.